యోగా దినోత్సవ శుభాకాంక్షలు అండి అందరికీ. ఎన్డీఏ కూటమిలో భాగంగా విచ్చేసిన టీడీపీ జనసేన నాయకులందరికీ, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ శుభాకాంక్షలు. విచ్చేసిన వాళ్ళందరికీ స్వాగతం అండి. ఈరోజు యోగా ట్రైనర్గా బోతుల రమాదేవి గారు వచ్చారు.
సభకు నమస్కారం. అంతర్జాతీయ యోగా దినోత్సవం మీ అందరికీ శుభాకాంక్షలు. బీజేపీ కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదములు. ఈరోజు మీ సేవ అందించడానికి మీకు వచ్చాను. మీ అందరికీ ధన్యవాదములు. యోగా అనగా కలయిక, జీవాత్మ పరమాత్మలో కలుపుతారు. మహర్షి పతంజలి మహర్షి ఈ యోగాన్ని లోకానికి అందించారు. ఇందులో మోదీ గారు మనకి ఈ యోగాని శ్రీకారం చుట్టడం అయింది. ప్రపంచ దేశాలన్నీ కూడా దీనికి సమ్మతించాయి. కనుక ఈరోజు మనం ప్రారంభించిన 27వ తారీఖున ప్రారంభించుకుంటున్నాం. ఫస్ట్ మనం గురు బ్రహ్మతో గురువు గారికి నమస్కారం చేస్తూ మనం ప్రారంభించుకుంటాం. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ఆశీస్సులతో మా గురువు గారైన రాము గారు అనేక అనేక నమస్కారములు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శాంతి శాంతి శాంతి. మనం ఈ అవయవాలన్నీ స్వాధీనంలో పరుచుకోవడానికి వార్మప్ ఎక్సర్సైజ్ చేయాలి. స్టార్ట్.
Hello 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 hello
దీనిని తోడ ఇవ్వండి ఒకసారి మైక్ ఇవ్వండి. దీన్ని తోడాసనం అంటారు. ఒకసారి మీరు అందరూ ఒకసారి పైకి రండి. పాదాలు రెండు పైకి లేపండి. కుడి ఇలా కుడి ఇలా చేసుకోండి. మీ కుడి.
1 10 వరకు చేయాలా? 1 2 3 hands పైకి. 3 4 5 6 7 8 9 10. Hands. 2 3 4 5 6 7 8 9. 1 2 3 4 5 6 7 8 9 10. Eyeball exercise. కుడి కన్ను మీకు ఎలా అయితే ఎక్సర్సైజ్ ఉందో అలాగే కన్ను రావాలి. ఓన్లీ కన్ను ఒకటేపు చూడాలి, ఏది చూడకూడదు. పక్కకి తీసుకురండి. రైట్, లెఫ్ట్ తీసుకురండి. కళ్ళు రెండు పైనుంచి ఈ కళ్ళు కనవాలని బలపరుస్తుంది అనమాట. కడుపే చేతులు పెట్టండి. మెడ. 3 4 నెక్స్ట్ కళ్ళు మూసుకోండి. చూడండి, నెమ్మదిగా, చాలా స్లోగా. మన చిన్నపిల్లలకి ఎలా అయితే పుట్టినప్పుడు ఎలా ఎంత నెమ్మదిగా ఉందో అంత నెమ్మదిగా. Reverse reverse reverse. Hands, భుజాలు, ఈ భుజాలు గట్టిపడతాయి దీనివల్ల.
రివర్స్. మనం అంతకుముందు పూర్వకాలంలో పప్పు రుబ్బేవారు మన పెద్దలందరూ. అవన్నీ మానేసాం, మొత్తం గ్రైండర్లు వచ్చాయి. అందుకే మనకి స్టమక్ ఏది ఎక్సర్సైజ్ లేదు. కానీ ఇప్పుడు మనమే పప్పు రుబ్బుకుంటున్నాం మన పప్పు. రివర్స్. సిట్టింగ్ ఎక్సర్సైజ్. ఈ సిట్టింగ్ ఎక్సర్సైజ్ అనేది కళ్ళు బలపడుతాయి, మనకి వీపు కూడా తగ్గుతుంది. ఇది 1 2 ఎంతవరకు వస్తుందో అంతవరకు చేయండి, ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇందులో సిగ్గుపడ అవసరం లేదు, ఏం లేదు. ఎంతవరకు అనుకూలంగా ఉంటుందో అంత పూర్ణంగానే చేయండి, ఏం ప్రాబ్లం లేదు. కడుపులో కానీ ఎంత ఆహారం తింటే అంత. రైట్. పాదాలతో రైట్. రివర్స్.